క్రీస్తునందు ప్రియులారా, దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనంలో చూసినట్లయితే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ప్రియమైనటువంటి వారలారా, ఇది చాలా శ్రేష్టమైనటువంటి మాట. ఒక లోకమునకు వెలుగు అనేటటువంటి మాట మరి ఎంత శ్రేష్టమో మనందరికీ తెలిసినటువంటిదే. ఒక సూర్యోదయము, సూర్యాస్తమయము అనేటటువంటి ఈ రెండు విషయాలను మనము గమనించినప్పుడు సూర్యోదయములో కలిగేటటువంటి వెలుగు, సూర్యాస్తమయములో కలిగేటటువంటి చీకటి, ఈ రెండు కూడా మనందరికీ తెలిసినటువంటిదే. అయితే దేవుడు అంటున్నాడు, మరి చీకటిలో కూడా వెలుగు కలుగ చేసేటటువంటి వాడు క్రైస్తవుడు అనేటటువంటిదే ఇక్కడ చెప్పబడుతున్నాము. వెలుగులో వెలుగివ్వడము కాదు, కానీ అంధకారములో ఉన్నటువంటి ప్రజలకు వెలుగునిచ్చేటటువంటి వాడు నిజమైన క్రైస్తవుడు అనేటటువంటిదే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి మాటల యొక్క పరమార్థముగా మనము అర్థము చేసుకోవాలి. అందునిమిత్తమే అంటున్నాడు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనాన్ని చూసినట్లయితే, మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక వాడు జీవపు వెలుగు కలిగి ఉండును అని అక్కడ చెప్తున్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువుల వారు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలుగును వెంబడించేటటువంటి వాడు జీవపు వెలుగై ఉన్నాడు. కాబట్టి వాడు చీకటిలో నడవక క్రీస్తును వెంబడించినటువంటి ఆ వెలుగును అనుసరించి నడిచేటటువంటి వాడుగా ఉంటాము. కాబట్టి మనము లోకమునకు వెలుగును అందించేవారముగా, లోకమునకు వెలుగు తెచ్చేవారముగా మనం ఉండాలి. ఎఫెసీ పత్రికలో పౌలు గారు రాస్తారు 5వ అధ్యాయము 8వ వచనములో, మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు అని అక్కడ చెప్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ వెలుగు అనేటటువంటిది మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, మనము చీకటిలో మనము ఇంటిలో ఒక లైట్ వేసుకుంటే కలిగేటటువంటి వెలుతురు ఏ విధంగా మనల్ని సంతోషపరుస్తూ ఉంటుందో, ఒక అంధకారంలో ఉన్నటువంటి అన్యజనుల మధ్యలో మనము నివసించినప్పుడు వారి జీవితాలకు మన జీవితము వెలుగుకరముగా ఉండాలి అనేటటువంటిదే మరి ఇక్కడ ఆ పరిశుద్ధ గ్రంథములోని ఆ మాటల యొక్క అర్థముగా మరి ఇక్కడ చెప్పబడుతున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఒక సాధారణమైనటువంటి వ్యక్తులము కాదు, కానీ అసాధారణమైనటువంటి వ్యక్తులము, దేవుని చేత పిలువబడిన వారము, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి వారము, దేవుని యొక్క పిలుపులోని ఆ గొప్ప మహిమను లోకమునకు ఆ వెలుగును ప్రసరింపజేసేటటువంటి వారము అనేటటువంటి విషయాన్ని మనము ఎన్నడూ కూడా మరచిపోకూడదు అనేటటువంటిది మరి దేవుడు మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు.
కొరింథీ సంఘానికి పౌలు గారు రాస్తూ 2వ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనములో అంటాడు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము, వెలుగుకు చీకటితో ఏమి పొత్తు అని అక్కడ చెప్తున్నట్లుగా మనము చూస్తాము. కాబట్టి ఈ దుర్నీతి అనేటటువంటిది ఎక్కడైతే ఉంటుందో దానికి దూరముగా ఉండాలి. మరి ఈ వెలుగును అసహించుకునేటటువంటి ఆ చీకటి సంబంధులైనటువంటి మనుష్యులు కూడా లోకములో చాలామంది ఉన్నారు. కాబట్టి మన వెలుగు ప్రసారించినప్పుడు దాని యొక్క సారమును అనుభవించే వారి మధ్యలో మన సువార్త పరిచర్య ముందుకు కొనసాగాలి. అన్యజనులైనటువంటి అనేకుల రక్షణ భారము దేవుడు మన మీద పెట్టి ఉంటుండగా, దేవుడు మనల్ని లోకమునకు వెలుగుగా చేసి ఉంటుండగా, ఆ వెలుగు మరి ఆ వెలుగులో అనేకులు వెలిగించబడాలి, ఆ క్రీస్తు రక్తములో వారు కూడా కడగబడాలి అనేటటువంటి ఆ గొప్ప సందేశాన్ని దేవుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్తున్నట్లుగా గమనిస్తున్నాము. అటువంటి గొప్ప కృపా దేవుడు మనందరికీ దయచేయునుగాక.